Hi, welcome to Cinema Poster. మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం అప్డేట్తో మీ ముందుకొచ్చింది మీ favourite channel. Mega daughter Niharika Konidela Ugadi సందర్భంగా తాను నిర్మిస్తున్న కొత్త సినిమాకు క్రేజీ టైటిల్ అనౌన్స్ చేశారు. యూత్ని ఆకట్టుకునే అంశంతో niharika సమర్పణలో యదువంశీ రచన, దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ కొత్త సినిమాకు క్రేజీ టైటిల్ Committee Kurrollu అని ఫిక్స్ చేశారు. అద్వైతం గ్రామీణ నేపథ్యంలో జరిగే ఈ చిత్రం కథా టైటిల్ గ్లింప్స్ చూస్తుంటే యువతను ఆకట్టుకునే విధంగా ఉంది. niharika Konidela సమర్పణలో Pink Elephant Pictures, Shri Radha Damodar Studios సంస్థలు ఓ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాయి. niharika తల్లి, మెగా బ్రదర్ నాగబాబు సతీమణి పద్మజ కొణిదెల, జయలక్ష్మి అడపాక సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ cinema ద్వారా 11 మంది హీరోలను, నలుగురు హీరోయిన్లను niharika పరిచయం చేస్తున్నారు. వారిలో యూట్యూబ్ films సిరీస్ చేసిన నటీనటులు ఉన్నారు. పెళ్లివారమండి, మా విడాకులు, దిల్ పసంద్ వంటి యూట్యూబ్ సిరీస్ ద్వారా గుర్తింపు తెచ్చుకున్న ప్రసాద్ బెహారా ఓ హీరోగా నటిస్తున్నారు. సందీప్ సరోజ్, యశ్వంత్ పెడియాల, త్రినాథ్ వర్మ, ఈశ్వర్ రచిరాజు, మణికంఠ పరసు, లోకేష్ కుమార్ పరిమి, శ్యామ్ కళ్యాణ్, రఘువరన్, శివకుమార్ మట్ట, అక్షయ్ శ్రీనివాస్, శరణ్య సురేష్, తేజస్వి రావు, విశ్విక, షణ్ముఖ నాగుమంత్రి ఇతర ప్రధాన తారాగణం. ఓ కాలనీలో 11 మంది కుర్రాళ్ళు కమిటీగా ఏర్పడి ఏం చేశారు అనేది cinema కథగా తెలుస్తోంది. హనుమాన్ అనుదీప్ సంగీతంలో Committee Kurrollu చిత్రానికి యదువంశ దర్శకుడు అనుదీప్ దేవ్ సంగీతం అందిస్తున్నారు. గాయకుడుగా ఆయన పలు హిట్ సాంగ్స్ పాడారు. అయితే ఆయనతో సంగీత దర్శకుడు సైతం ఉన్నాడని హనుమాన్తో తెలిసింది. ఆ సినిమాలో super hero Hanuman song compose చేసింది ఆయనే. Committee కుర్రాళ్లకు అనుదీప్ మ్యూజిక్ హైలైట్ కానున్నదని తెలుస్తోంది. ఇక niharika konidela సినీ కెరియర్ విషయానికి వస్తే actress, movie producer, presenter, talk show host. Mega daughter Niharika కొణిదెలను ఏమని పరిచయం చేయాలి? ప్రతి పాత్రలో తన ప్రతిభను ఆవిడ నిరూపించుకున్నారు. నటిగా విభిన్న పాత్రలను చేయడంతో పాటు Pink Elephant Pictures banner start చేసి వెబ్ సిరీస్, సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇప్పుడు షెఫ్ మంత్ర షోను హోస్ట్ చేస్తున్నారు. నటిగా, వ్యాఖ్యాతగా స్క్రీన్ మీద కనిపిస్తూ స్క్రీన్ వెనుక నిర్మాతగాను బిజీగా ఉన్నారు. కొత్త టాలెంట్ ఎంకరేజ్ చేస్తున్నారు. niharika నిర్మిస్తున్న కొత్త cinema Committee Kurrollu blockbuster hit కావాలని కోరుకుందాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్ కోసం మా cinemaposter ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.